హాయ్ అండి, ఈరోజు నేను దొండకాయ ఫ్రై మంచిగా విడివిడిగా రావాలంటే మేము ఎలా చేసుకుంటామో చూపిస్తున్నాను. మా దొండకాయలు బంక బంకగా ఉంటాయి కాబట్టి ముకుట్లో డైరెక్ట్గా వేస్తే వేగకపోవచ్చు. దాన్ని కడిగి పిసికి బాగా ఉప్పుతో పిసికేసి నాలుగైదు సార్లు వాష్ చేసుకొని ఇట్లా జల్లిబుట్టలో ఒక ఐదు నిమిషాలు వదిలేస్తే నీళ్ళన్నీ పోతాయి. వాటిని కూరలో వేసేటప్పుడు కూడా మళ్ళీ పిండేసుకుంటే చాలా పొడి పొడిలాడుతూ ఉంటుంది కూర. ఇట్లా మూకుడు పెట్టేసుకుని అది కాకరాగానే పోపు దినుసులు మిరపకాయ వేసేసుకొని దాంట్లో నాలుగు ఎల్లిపాయ గబ్బాలు కొట్టేసుకొని కరివేపాకు కూడా బాగా వేగిన తర్వాత తాలింపులోనే పసుపు వేసేసుకొని దీంట్లోనే ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిర్చి కోసేసుకుని ముందుగా వేసేసుకొని అవి కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు మా మనం కోసి పెట్టుకున్న దొండకాయ ముక్కలను కూడా బాగా పిండుకుంటూ వేసేయాలి. వేసేసుకున్న తర్వాత మంచిగా ఒక నాలుగైదు నిమిషాల పాటు తిప్పుకుంటూ వేయించుకోవాలి. హార్డ్గా ఉంటాయి కాబట్టి దొండకాయ ముక్కలు తొందరగా, మనం వేయించుకునేది డీప్ ఫ్రై అయితే తొందరగా ఎగిపోతాయి. కాబట్టి మనం డైరెక్ట్ మూకుట్లో ఫ్రై చేస్తున్నాం కాబట్టి హైలో పెట్టి ఒక ఐదు నిమిషాలు తిప్పుతూ ఉండాలి. తిప్పగానే ఇట్లా మగ్గిపోతాయి బాగా. మగ్గిన ముక్కల్లోకి ఉప్పు కారం యాడ్ చేసుకొని చక్కగా మళ్ళీ కాసేపు వేగనిచ్చుకోవాలి. వేగనిచ్చుకున్న తర్వాత దాన్ని మె ముక్క మెత్తపడటానికి కొంచెం ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుంటే సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉంటుందండి. పొడపొడలాడుతూ పిల్లలు ఇష్టంగా తింటారు. జిగురు జిగురుగా కూరగా ఉంటే తినరు కాబట్టి ఇలా ట్రై చేస్తే చాలా టేస్టీగా అన్నంలోకి చాలా బాగుంటుందండి తినటానికి. చూసారా ఎంత బాగుందో, కలర్ఫుల్గా కూడా ఉంది కూర, చాలా చాలా బాగుంటుందండి. ఇలా ట్రై చేసి మీరు కూడా చూడండి. ఇది నేను మజ్జిగ చారు రెండు నిమిషాలు ఎలా టపా టపా చేసేసుకోవాలో చూపిస్తాను. ఐదారు పచ్చిమిరపకాయలు వేసేసుకొని ఎల్లిపాయ గబ్బాలు కొట్టేసుకొని ఇంగువ కరివేపాకు తప్పనిసరిగా, తర్వాత కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకొని ముందుగా మజ్జిగ కలిపేసుకొని అక్కడ పెట్టుకోవాలి. దాంట్లో పసుపు గల్లులు ఉప్పు వేసేసుకొని స్మాష్ చేసుకొని ముందుగా చేసి పెట్టుకున్న మజ్జిగ కూడా యాడ్ చేసుకొని పచ్చి ఉల్లిపాయ ముక్కలు కోసేసుకొని పెట్టుకుంటే మజ్జిగ చారు సూపర్ టేస్ట్గా ఉంటాయండి. మీరు కూడా ట్రై చేసి చూడండి, బాగుంటాయి.